Sanatanam Hindu Jatiyavadam YouTube channel. మహాలయ పక్షాలు పితృకర్మలు వాట్సాప్ గ్రూప్ నుండి సేకరణ. శ్రీ ఏలేశ్వరపు బాలసుబ్రహ్మణ్యం గారు, తాటిగడప, విజయవాడ పేరుతో వాట్సాప్ గ్రూపులో ఉన్నది. మనం ఎంత భక్తులమైనా ఉపాసకులమైనా పితృకార్యములు చేయని వారికి కష్టాలు తప్పవు. సాక్షాత్తు రాముడు కృష్ణుడు కూడా పితృ కార్యక్రమాలు చేశారు. మనం చేయకపోతే ఎలా? శ్రాద్ధం నాడు తప్పక తర్పణాలు విడవాలి, వాటికి మినహాయింపు లేదు. శ్రాద్ధంలో కొన్ని విధానాలు. క్షణశ్రాద్ధం: యోగ్యులైన భోక్తలను విశ్వే పితృస్థానాలలో ఆహ్వానించి శాస్త్రోక్తంగా శ్రాద్ధం జరిపించటం. కూర్చ శ్రాద్ధం: యోగ్యులు దొరకకపోతే దర్భలలో విశ్వే పితృదేవతలను ఆహ్వానం చేసి శాస్త్రోక్తంగా శ్రాద్ధం జరిపించటం. ఆమశ్రాద్ధం: పై రెండు కుదరనప్పుడు స్వయంపాకం దక్షిణతో దానం ఇవ్వడం. హేమశ్రాద్ధం: పైవి కుదరనప్పుడు శ్రాద్ధమునకు తగిన బంగారం, వెండి లేదా ధనమును దానం చేయటం. సంకల్ప తర్పణము: పైవి కుదరనప్పుడు సంకల్పం చెప్పుకొని అర్ఘ్యం తర్పణాలు ఇవ్వడం. గోగ్రాస ప్రదానము: పైవి కుదరనప్పుడు గోవుకు యథాశక్తి గ్రాసం సమర్పించి గోవుకు పితృదేవతలకు నమస్కరించడం. పితృప్రార్థన: రెండు చేతులు ఎత్తి ఆకాశం వైపు చూస్తూ, పితృదేవతలారా, నేను పైన చెప్పిన ఏ విధమైన శ్రాద్ధం పెట్టలేను. నా దగ్గర ధనం లేదు. కనీసం గోవుకు గ్రాసం కూడా ఇచ్చే స్థితిలో లేను. దయచేసి నన్ను మన్నించండి అని ప్రార్థించాలి.